Welcome to Metro Udayam News. తెలంగాణలో ఆషాఢంలో నిర్వహించే బోనాల పండుగను పురస్కరించుకుని శ్రావణ మాసం బోనాల పండుగ సందర్భంగా వరంగల్ నగరంలో బోనాల ఫలాహారం బండి ఊరేగింపును ఆదివారం సాయంత్రం హనుమకొండలోని యాభై ఒకటో డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ తౌటిరెడ్డి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక నగరం వాటర్ ట్యాంక్ నక్కలగుట్టలో నిర్వహించు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొని పలారం బండి యాత్రను ప్రారంభించారు. ఎంతో భక్తి శ్రద్ధలతో పోతరాజుల విన్యాసాలు, శివసత్తులో జోగినీల విన్యాసాలతో ఊరేగింపు కొనసాగింది. భక్తి పాటలతో, డీజే డాన్స్లతో యువకులు, మహిళలు, కాలనీవాసులు, కాంగ్రెస్ నాయకులు, కమిటీ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు T Ravinder Reddy, fifty one division contested corporator. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు ఈ ఫిఫ్టీ వన్ డివిజన్లో విశాల్ భవన్ ఎదురుంగ గలిలో మన పాల పోచమ్మ తల్లి బోనాల పలారం బండి తీయడం జరుగుతుంది. ఈ పలారం బండి ఈ విశాల్ భవన్ ఎదురుంగ గలి నుంచి ప్రారంభిస్తే మన హౌసింగ్ బోర్డు నుంచి శాంతినగర్ నుంచి మన అంబేద్కర్ భవన్ ఎదురుంగున్న పోచమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కులు ఒప్పచెప్పి ముగిస్తారు.
పలారం బండ్లు అనగా ఏంటిది, దీని ప్రత్యేకత ఏంటిది?
పలారం బండి తీయడానికి కారణం ఏంటంటే, నిజం చెప్పాలంటే ఇక్కడ మన వరంగల్లో కానీ ఎప్పుడూ తీయలేదు ఇది. ఇది ఇది మన హైదరాబాద్లో జనరల్గా ఏమంటారు దీన్ని, నిజాం కాలం నుంచి కూడా ఈ పలా అమ్మవారిని మొక్కడం కానీ పలారం బండి తీయడం కానీ, ఈ పలారం బండి పలారం బండి తీయడం అసలు కారణం ఏంటంటే, మనం ఈ ఆషాఢ మాసం కానీ శ్రావణ మాసం వచ్చినప్పుడు ఈ కొత్త వర్షాలు కురిసినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క దోమలు, పురుగులు, ఈగల వల్ల వచ్చే ఒక వ్యాధులు, అంటువ్యాధులు, ఏమంటారు కలరా కావచ్చు, ప్లేగ్ కావచ్చు, ఇటువంటి వ్యాధులు రా వస్తున్నాయని చెప్పి వాటి నుంచి ఇది ఏమంటారు రక్షించడం కోసమని అమ్మవారిని మొక్కుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఇవి పలారం బండి తీసి వనభోజనాలు అని చెప్పేసి ఊరి అవతలకెళ్ళి వనభోజనాలు చేసుకొని అక్కడ చేయడం వల్ల ఏంటంటే ఈ ఊర్లో ఉన్న ఈ దోమలు కానీ, క్రిములు కానీ, క్రిమికీటకాలు కానీ అవన్నీ కూడా ఊరు అవతలకి వెళ్ళడం వల్ల మన మన ఊర్లో గ్రామస్తులందరూ కూడా ఎటువంటి వ్యాధులు లేకుండా ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పేసి ఇదొక నానుడు మనకి. సో ఈ పలారం బండి తీయడం అనేది హైదరాబాద్లో ఉండేది. ఏడేళ్ల కింద ఇది మేము మన వరంగల్లో ప్రారంభించాం, ఉమ్మడి వరంగల్లో మొదటిసారిగా. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల, ఏది కరోనా ఇటువంటి కొన్ని కారణాల వల్ల ఏడేళ్ల వరకు తీయలేకపోయాం. ఇప్పుడు మళ్ళీ మన వరంగల్ ఉమ్మడి వరంగల్ ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అనారోగ్య పాలు కాకుండా అందరు బాగుండాలని చెప్పేసి వీళ్ళందరూ మన ఉమ్మడి వరంగల్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మళ్ళీ ఎందుకో మనసులో చేయాలని అనిపించింది. ఈసారి ఏడేళ్ల తర్వాత మళ్ళీ పలారం బండి తీస్తున్నా.
హైదరాబాద్లో చేసినటువంటి విధంగా అదే విధంగా అదే రకంగా వారికి ధీటుగా మన ఈ వరంగల్ కూడా తీయాలని ఒక కోరికతో, అందరూ బాగుండాలని ఒక కోరికతో తీస్తున్నాను. తప్పకుండా మీ అందరు ఆశీర్వాదం కావాలి. వరంగల్ ఉమ్మడి వరంగల్ ప్రజలందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వారందరూ కూడా ఆశీస్సులు తీసుకుని మా యొక్క ఈ పలారం బండి కార్యక్రమం అన్ని విధాలుగా విజయవంతం కావాలని కోరుకోవాలని, మీ యొక్క ఆశీర్వాదం కూడా కావాలని కోరుకుంటున్నాను.
దీనికి ముఖ్య అతిథిగా ఎవరెవరు వస్తున్నారు?
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా ప్రియతమ నాయకుడు మన వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే శ్రీ నాయన రాజేంద్ర గారు, శ్రీ యూత్ లీడర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు, డాక్టర్ నాయని గోదా గారు, నీలిమక్క గారు మరియు మన కార్పొరేటర్లు, వివిధ పెద్ద మనుషులందరూ కూడా విచ్చేస్తున్నారు.